పింఛన్ లబ్ధిదారులకు ఒకరోజు ముందుగానే పండుగ వచ్చింది. 1వ తేదీ ఆదివారం సెలవు కావడంతో ఇవాళే పెన్షన్లు అందించాలని ప్రభుత్వం ఆదేశించడంతో ఉదయం నుంచే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది పెన్షన్ల పంపిణీ చేపట్టారు. చాలా చోట్ల భారీ వర్షంలోనూ పెన్షన్ల పంపిణీ కొనసాగుతోంది. ప్రజాప్రతినిధులు, అధికారులు నేరుగా లబ్ధిదారుల ఇళ్లకే వెళ్లి పెన్షన్లు అందిస్తున్నారు. ఇప్పటి వరకు 56% పెన్షన్ల పంపిణీని పూర్తి చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. ఉదయం 6 గంటల నుంచే పంపిణీ ప్రక్రియలో సిబ్బంది పాల్గొన్నారు. మార్కాపురంలో వర్షంలో సైతం సచివాలయ సిబ్బంది పింఛన్లు పంపిణీ చేశారు. 20, 21వ వార్డులలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు షేక్ మౌలాలి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు.
ఆదివారం రేపు ఇవాళ పింఛను, అందుకని ఒక రోజు ముందే ఇస్తున్నాడు. అదే జగన్ ఇచ్చాము, జగన్ గిన పడదు 10 రోజులు ఆపిచ్చేవాడు. 4000
తేదీ ఆదివారం అని చెప్పేసి ఈ రోజే ఇస్తున్నారు, 31వ తేదీ ఇస్తున్నారు.
రేపు ఆదివారం 1వ తారీఖు ఒక రోజు ముందే ఇస్తున్నాడు. జగన్ ఏం చేస్తాడు, ఇంకో 10 రోజులు ఆలస్యంగా ఇస్తాడు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పొలమూరు, బిక్కవోలు మండలం కుమరపాలెం గ్రామాల్లో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వర్షంలో సైతం ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. అల్లూరి జిల్లాలో తెలుగుదేశం నాయకులు, అధికారులు పింఛన్లు అందజేశారు. హుకుంపేట మండలం ఉర్రాడలో కలెక్టర్ పింఛన్లు పంపిణీ చేశారు. పాడేరు మండలం గుత్తులపుట్టులో పంపిణీ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, సర్పంచ్ పాల్గొన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం వేకనూరులో 8 గంటలకే 100% పింఛన్లు పంపిణీ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ చైతన్ పాల్గొన్నారు. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం గోనబావిలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పెన్షన్లు పంపిణీ చేశారు.
ఏమ్మా, ఏం పేరు? ఏం పేరు? పెన్షన్ డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కదా.
వెనక్కి జరగండి, కొంచెం మీరు వెనక్కి జరగండి, డబ్బులు పట్టుకో, వెనక్కి జరగండి.